వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. బంగారు చీరలో బంగారు తల్లి భోగ భాగ్యాలను ఇచ్చేటి తల్లి. బంగారు చీరలో బంగారు తల్లి భోగ భాగ్యాలను ఇచ్చేటి తల్లి. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. ధరణిలోన తల్లి ధగధగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మ. ధరణిలోన తల్లి ధగధగ మెరిసే దండాలు దండాలు దీవించవమ్మ. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. ఎల్లమ్మ చౌడమ్మ నల్లలమ్మ వై ఎలసినావు నీవు మూల పుటమ్మగా. ఎల్లమ్మ చౌడమ్మ నల్లలమ్మ వై ఎలసినావు నీవు మూల పుటమ్మగా. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. కష్టాలు వాపగా కలికాల మందున ఎలసిన కన్యకు దండాలు దండాలు. కష్టాలు వాపగా కలికాల మందున ఎలసిన కన్యకు దండాలు దండాలు. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వైశ్యులందరూ నిన్ను భక్తితో కొల్వగా మణిద్వీప మందున మెరసినావుగా. వైశ్యులందరూ నిన్ను భక్తితో కొల్వగా మణిద్వీప మందున మెరసినావుగా. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. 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 వందనాలు తల్లి వైశ్యుల మాత. వందనాలు తల్లి వైశ్యుల మాత.